స్థానిక ఎమ్మెల్యే, మీ అందరి ప్రియతమ నాయకుడు, సోదరుడు ఆది శ్రీనివాస్ గారికి మరియు పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్సీ దయానంద్ గారికి, మరియు ఈ మధ్యనే ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా నియమించబడ్డ సోదరిమణి సుజాత గారికి, మున్సిపల్ చైర్మన్ మాధవి గారికి, వేదిక మీద ఉన్న జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారికి మరియు సత్రం కమిటీ సభ్యులకు, వేదిక ముందున్న ఆర్యవైశ్య సోదర సోదరులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఈరోజు చాలా శుభదినం, హనుమాన్ జయంతి. దాంతోపాటు వేములవాడ ఆర్యవైశ్య సత్రం అంటే 38 సంవత్సరాలు అడుగుడడం. తెలంగాణలో నేను అనుకుంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా వేములవాడ సత్రం అంటే అనేక మంది ఆర్యవైశ్యుల సత్రాలకు ఒక ఇన్స్పిరేషన్, ఒక గొప్ప చరిత్ర ఉన్న సత్రం ఏంటి అంటే వేములవాడ ఆర్యవైశ్య అన్నదాన సత్రం అని చెప్పచ్చు. అటువంటి చరిత్ర ఉన్న ఈ సత్రానికి మళ్ళీ రెనోవేషన్ చేసి, ఆధునీకరణ చేసి, మళ్ళీ ప్రజలకు, ముఖ్యంగా ఆర్యవైశ్యులకు అన్ని రకాల సౌలభ్యము సదుపాయాలు కల్పించినందుకు వారి కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, చాలా విషయాలు మా సుజాత అక్క చెప్పింది. కానీ సుజాత అక్క మీద ఇవాళ పెద్ద బరువు ఉంది మనకు చెప్పాల్సింది. ఎందుకంటే అనేక దశాబ్దాల కాలం నుండి బీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా ముందున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మన డిమాండ్ ఒక 40 సంవత్సరాల నుండి ఆర్యవైశ్య కార్పొరేషన్ గురించి కార్పొరేషన్ కావాలని డిమాండ్ ఉన్నది అక్కడ. కానీ ఏదైతే ఒకే రోజు 17-18 కార్పొరేషన్లకు కేటాయించడం అనేది ఇప్పటి వరకు ఎటువంటి జీవో విడుదల కాలేదు. దాని విధి విధానాలు ఏంటో ఇప్పటికి కూడా క్లారిటీ లేదు. కార్పొరేషన్ అనగానే కాదు, కార్పొరేషను ఆర్యవైశ్య పేదలకు ఉపాధి కానీ, చదువుకు కానీ, వారి కుటుంబాలకు కానీ ఆదుకునటానికే కార్పొరేషన్ కావాలా. సుజాతక్క నేను 5 సంవత్సరాలు అన్నది, దయచేసి మీ అందరి తరపున నేను కోరుతా ఉన్నా, ఒక్క సంవత్సరం లోపే కార్పొరేషన్కు 1000 కోట్ల విడుదల చేయాలని ఇక్కడ మన స్థానిక ఎమ్మెల్యే మీ అందరి నాయకుడు కానీ శ్రీనివాస్ అన్న కూడా అసెంబ్లీలో నేను ఆర్యవైశ్య కార్పొరేషన్ గురించి నేను ప్రశ్నించేప్పుడు మీరు కూడా మద్దతు ఇవ్వాలని ఈ సభాముఖంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను.
నిధులు ఎన్ని వస్తాయో తెలుసు. ఈ 6 గ్యారెంటీలు 400 హామీలు అది మీకే తెలుసు. ఎన్ని నిధులు ఉన్నాయో, నిధులు ఎంత దోసుకుపోయిందో, ఏం మిగిలిపోయిందో అన్ని తెలుసు మనకు. ఇక్కడ రాజకీయ వద్దు, ఎందుకంటే పదవి కోసము హామీలు ఇవ్వడం అనేది ఒక బీజేపీకి తప్ప ఇతర పార్టీలకు అలవాటు. మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్లో బీజేపీ ఇక్కడ రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నా, ఎటువంటి మేనిఫెస్టోలో ఏం హామీలు ఇచ్చిందో మీ అందరికీ తెలుసు. ఎక్కడైతే ముద్రా లోన్లు కరోనా తర్వాత 10 లక్షలకు 20 లక్షలు చేసింది న్యాయబద్ధంగా. మోడీ అంటే గ్యారంటీ. అదేవిధంగా ఆరోగ్యశ్రీలకు కుంటుకుంటా నడిచేది కాదు ఆయుష్మాన్ భారత్. ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉందో రాష్ట్రాలలో ఈ 9 సంవత్సరాలలో 45 లక్షల రూపాయలు కార్పొరేటర్ హెల్త్ ఇన్సూరెన్స్ జరిగింది ప్రతి ఒక్క కుటుంబానికి. అది బీజేపీకి, అదే బీజేపీ అంటే అటువంటి కమిట్మెంట్ ఇస్తుంది. అదేవిధంగా ఇప్పుడు వైట్ కార్డ్ హోల్డర్స్ కు కాకుండా ప్రతి 70 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా, దేశంలోని ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్య అంటే ఆయుష్మాన్ భారత్ వర్తిస్తుందని భారతీయ జనతా పార్టీ ఈ రోజు మూడో ఈ ఎలక్షన్లో మేనిఫెస్టోలో విడుదల చేయడము విధంగా మీ అందరికీ కూడా, మనందరికీ కూడా చాలా సంతోషదాయక విషయం. ఇదంతా కాకుండా అసలు అగ్రవర్ణాల పేదలకు పట్టించుకునే నాథుడు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరు లేరు. 10% EWS, economical backward EWS allotment చేసింది మోడీ గారు అని మీ అందరికీ కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. దాంతో మన పిల్లలకు చదువులు ఎంత బెనిఫిట్ అవుతుందో లాభం పొందిన ప్రతి ఒక్క పేరెంట్స్కు తెలుసు. ఇది ఈ విధంగా పార్టీలకు అతీతంగా మాటలు ఎవరైనా మేము కూడా మా సోదరి మనకి కార్పొరేషన్ చైర్మన్ చేయడము, కార్పొరేషన్ అనౌన్స్ చేయడం అనేది మేము కూడా స్వాగతిస్తూ ఉన్నాం సంతోషంగా. కానీ దానికి త్వరలో నిధులు విడుదల చేసి పేద ఆర్యవైశ్యులకు ఉపయోగపడే విధంగా ఉండాలని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తూ, ఏదైతే బుస్స శ్రీనివాసన్న గారు రాబోయే రోజులలో అంటే త్వరలోనే కాశీలో ల్యాండ్ కొన్నట్లున్నారు. తర్వాత అయోధ్యలో, తిరుపతిలో కూడా అన్న సత్రాలు పెట్టాలన్న సంకల్పాన్ని రాజరాజేశ్వరుడు అమ్మవారి ఆశీర్వాదంతో విజయవంతం కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఆర్యవైశ్యులకు ఈ సేవలో కానీ, ఆధ్యాత్మికతలో కానీ, ధర్మంలో కానీ, గుడిలో కానీ, గుడి కానీ, బడి కానీ, అన్నసత్రాలు కానీ ఆర్యవైశ్యులు ముందుంటేనే అవన్నీ కూడా విజయవంతమైతాయి. ఆర్యవైశ్యులు తలుచుకుంటే అసాధ్యం అనేది కాదని మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా మీ సంకల్పము విజయవంతమవుతుంది. ఎందుకంటే ఆర్యవైశ్యులు అంటే ఒక సున్నితమైన మనసున్న వాళ్ళు, ఎవరు కూడా కాదనరు. తప్పకుండా మీ సంకల్పం విజయవంతం కావాలని మరొకసారి కోరుకుంటూ, ఏదైతే ఆర్యవైశ్యుల గురించి రాజకీయంగా మాట్లాడాలంటే ఒకప్పుడు డబుల్ ఫిగర్ ఉన్న ఆర్యవైశ్య ఎమ్మెల్యేలు ఈరోజు ఏకైక ఎమ్మెల్యే. అంటే ఏ రాజకీయ పార్టీలు చూసినా కానీ వాస్తవంగా చెప్పాలంటే చాలా మంది అంటారు ఎలక్షన్ ముందు ఆర్యవైశ్య శంఖారావం, ఆర్యవైశ్య మహాసభలు పెడతాం, కానీ ఒక లెవెల్ వరకు పోతాము, ఆ తర్వాత మనం ఆగిపోతాం. అందుకోసమే ప్రతి పార్టీ కూడా ఆర్యవైశ్యులని చెప్పాలంటే వాడుకుంటుంది. మనమే అంటే వాడుకుంటుంది. అవును, నిజంగా మీ సంకల్పం గట్టిగా ఉంటే తప్పకుండా ఒక నాయకుడు కాగలిగాడు. ఎందుకంటే ప్రతి మనం ఏదైతే వ్యాపారంలో ఏ సంకల్పంతో ఏదైతే మనం గట్టిగా పనిచేస్తామో, వ్యాపారంలో ఎట్లయితే ముందున్నామో రాజకీయంగా కూడా మీరు తెలుసుకుంటే తప్పకుండా మనం కూడా ముందుకు పోతామని మీ అందరికీ కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. అయితే రాజకీయంగా ఎదగాలని ఆర్యవైశ్యులు రాబోయే రోజులలో ఎక్కువ సంఖ్యలో అసెంబ్లీలో తప్పకుండా ఇప్పుడు 119కి 158 కాబోతా ఉంది. దాంట్లో 1/3 మహిళలకు ఏదైతే చట్టసభల్లో ఎప్పటి నుంచి అది కూడా 30-40 సంవత్సరాల నుండి ఆ బిల్లు పాస్ కాలే. ఇప్పుడు మోడీ గారు మహిళలకు 1/3 చట్టసభలు కల్పించడం కూడా వారికి ఈ సభా వేదిక ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. 158 60 రాబోయే రోజులలో అసెంబ్లీలో 60 మంది మహిళలు ఎమ్మెల్యేలు ఉంటారని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రజల గురించి, ప్రజల సంక్షేమం గురించి, దేశ అభివృద్ధి గురించి పాటుపడుతున్న నాయకుడికి, ఎందుకంటే ఆర్యవైశ్యులు అంటే ఎప్పుడు కూడా ధర్మం గురించి ఆలోచిస్తారు, ఎప్పుడు కూడా ధర్మం వైపే ఉంటారు, ధర్మానికి మద్దతు ఇస్తారు. మీ అందరికీ కూడా భవిష్యత్తులో మద్దతు ఉండాలని, ఎందుకంటే ఇవాళ మన భారతదేశ చరిత్ర ఏంటిదో మన బయట ఉన్న మన పిల్లలకు తెలుసు. ఎన్ఆర్ఐ అమెరికాలో ఉన్న మన పిల్లలకు అడిగితే గర్వంగా చెప్తారు, ఒకప్పుడు భారతదేశం అంటే చిన్న చూపు ఉండేది. ఇవాళ మోడీ గారు వెళ్తే రెడ్ కార్పెట్ పరిచి మోడీ గారు మోడీ is our boss, భారతదేశము వారి సంస్కృతి సాంప్రదాయాలు పటిష్టంగా ఉంటే ప్రపంచమంతా కూడా శాంతియుతంగా ఉంటుందని ఒక యుద్ధాన్ని ఆపగలిగే శక్తి ఉన్న నాయకుడు ఇలా మనకున్నందుకు నిజంగా మనం అందరం కూడా అదృష్టవంతులుగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే 500 సంవత్సరాల నిరీక్షణ, లక్షలాది మంది కరసేవకులు ఈ అయోధ్య రామమందిరం 22 జనవరిలో ఆ ప్రతిష్ట కార్యక్రమాన్ని చూసిన మనమందరము ఈ తరం వాళ్ళందరం కూడా అదృష్టంగా నేను మీ అందరికీ కూడా అదృష్టవంతులుగా అని మనం తెలియజేస్తూ మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ధర్మం ప్రపంచంలో ఏకైక హిందూ దేశం భారతదేశం. ఇవాళ కొన్ని పార్టీలు ఎన్ఆర్సీని వ్యతిరేకిస్తున్నాయి, సిఏని వ్యతిరేకిస్తా ఉన్నాయి, మళ్ళీ కాశ్మీర్లో 370 ఆర్టికల్ ఇంప్లిమెంట్ చేయాలంటది. మరి ఎందుకు, ఎవరి కోసమో, దేనికోసమో కేవలం రాజకీయం కాకుండా ఎవరైతే దేశం గురించి మన గురించి ఆలోచించే వ్యక్తికి మీరందరూ కూడా మనమందరం కూడా మద్దతు ఇవ్వాలని ఇస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.